హాయ్ అండి, welcome back to my channel. నేను మీ దివ్య. నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు మనందరికీ ఎంతో యూస్ఫుల్ అయ్యే అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు పెళ్ళి సీజన్ కదండి, మనం మంచి మంచి శారీస్ అన్నీ కొనుక్కుంటూ ఉంటాం. దానికి మంచిగా వర్క్ చేయించుకుంటే చాలా బాగుంటుంది, ఆ లుక్కే మారిపోతుందండి. అందుకోసమని మీకోసం యూస్ఫుల్ అయ్యే ఎంబ్రాయిడింగ్ వర్క్ తెచ్చేసానండి. మగ్గం వర్క్స్ అంటే ఇప్పుడు పెళ్ళి సీజన్ కదండి, ఖాళీ ఉండదు. అదే ఎంబ్రాయిడింగ్ వర్క్ అనుకో, మనకి సింపుల్ బడ్జెట్లో మన బడ్జెట్లో వస్తుంది, వర్క్ కూడా మంచిగా అనిపిస్తుంది. అందుకే మీ ముందు తీసుకొచ్చేసాను S R embroidering and boutique works వాళ్ళదండి. ఇది మాకు తెలిసిన సిస్టర్ వాళ్ళది. ఇది ప్రమోషన్ కాదండి, నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి బాగుంది అని చెప్పి మీకు చూపిద్దామని ఈ వీడియో మీ ముందుకు తీసుకొచ్చేసాను. ఇది అడ్రస్ వచ్చేసి రజిత అపార్ట్మెంట్ అండి, road number Rajiv Nagar, road number one. ఇటు మనకి క్యాజిల్ టౌన్ హై స్కూల్ నుంచి తీసుకొస్తే డెడ్ ఎండింగ్లో అపార్ట్మెంట్ ఉంటుందండి. అలాగే ఎస్ఆర్ నగర్ నుంచి వస్తే కళ్యాణ్ నగర్ ఆర్చి నుంచి కొంచెం ముందుకు వస్తే డెడ్ ఎండింగ్ బిల్డింగ్ అండి. ఇది వచ్చేసి ఆల్రెడీ రెడీగా అయ్యి స్టిచ్చింగ్ అయిన బ్లౌజ్ అండి. వర్క్ ఒక కస్టమర్కి రెడీ చేసి పెట్టారనమాట. వర్క్ అయితే చాలా బాగుందండి. ఎల్బో హ్యాండ్స్ ఇచ్చి ఫుల్ వర్క్ ఇచ్చి ఇట్లా రెడీ అయిందండి మొత్తము. ఆల్రెడీ మగ్గం మీద ఒక బ్లౌజ్ రెడీ అవుతుంది. ఇవి హ్యాండ్స్, నెక్, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ వేస్తున్నారు. చూడండి వర్క్ ఎంత బాగుందో, నీట్గా ఫినిషింగ్ అది చాలా బాగుందండి వర్క్ అయితే. నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసి నాలాగే ఎవరికైనా యూస్ఫుల్ అయిద్దని చెప్పి మీ ముందుకు ఈ వీడియో తీసుకొచ్చేసాను. ఇదిగోండి మిషన్లో ఇలా ఫిట్ చేసి అక్క వాళ్ళు మంచిగా డిజైన్ చేసి ఇస్తారండి. ఇదిగోండి ఈ ఈ పక్కన కనిపిస్తున్న శారీయే రెడీ, శారీకి బా రెడీ అవుతుంది వర్క్ బ్లౌజు. చాలా బాగున్నాయండి వర్క్స్ అయితే. ఇదిగోండి మిషన్ మీద ఇలా సెట్ చేసుకొని అక్క వాళ్ళంతా ఇలాగా మనకు నచ్చిన డిజైన్స్ పిక్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మ్యాక్సిమం అందరూ పింట్రెస్ట్లో తీసుకొనే కదండి వర్క్ చేయించుకుంటున్నారు. అలాగే అక్క వాళ్ళ దగ్గర కొన్ని డిజైన్స్ ఉంటే అవి కూడా చేయించుకోవచ్చు. ఇదిగోండి ఇవి ఆల్రెడీ డెలివరీకి రెడీ అయిన శారీస్ బ్లౌజెస్ అండి. వర్క్స్ అయితే ఇలా కలర్ కాంబినేషన్ శారీలో ఉన్న డిజైన్స్ బట్టి వాళ్ళు పింట్రెస్ట్లో తీసుకున్న డిజైన్స్, అక్క వాళ్ళ దగ్గర ఉన్న డిజైన్స్ మీకు చూపించాను కదా ఇందాక రెడీ అయ్యి ఉండింది ఒకరికి డెలివరీకి ఇవ్వాలని చెప్పి. ఇది వచ్చేసి ఆరెంజ్కి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చి కాంట్రాస్ట్ చాలా బాగా చేశారండి. అది బ్యాక్, ఇది ఫ్రంట్, హ్యాండ్స్ ఎల్బో హ్యాండ్స్ ఇచ్చి వర్క్ చిన్న చిన్న బూటీస్ ఫ్లవర్స్ అలా ఇచ్చి నీట్గా ఫినిషింగ్ అది చేసి చాలా బాగుందండి వర్క్ అయితే, సూపర్గా ఉంది వర్క్. ఇది వచ్చేసి పట్టు చీరకండి, sea blue colour pink colour border వచ్చేసి కట్ వర్క్లో ఇచ్చేసారండి బ్లౌజ్ వచ్చేసి. బ్లౌజ్ అయితే వర్క్ సింపుల్గా చాలా ఎలిగెంట్గా ఉంది. ఇంకా స్టోన్స్ అవి పెట్టుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. కట్ వర్క్ చేయించుకొని బ్లౌజ్ రెడీ అయ్యాక లుక్ అయితే చాలా బాగుంటుంది. ఈ శారీకి కూడా ఎల్బో హ్యాండ్స్ ఇచ్చేసారండి మొత్తము. బ్లౌజ్ అయితే కా శారీ కలర్లో ఉన్న కలర్ తీసుకొని బుటీస్ అవి డిజైన్ చేశారనమాట. వర్క్ అయితే చాలా బాగుంది. తర్వాత ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి. మనకి ఫోన్లో కలర్ వేరే కనిపిస్తూ ఉంటుంది కదా, ఇది కూడా వర్క్ చాలా బాగుంది. ఇప్పుడు లైన్స్ ట్రెండింగ్ కదండి, ఇది కూడా లైన్స్ లైన్స్ వచ్చి చిన్న లైన్స్లో చిన్న చిన్న బూటీస్ వచ్చి కట్ వర్క్ వచ్చి వచ్చేసింది హ్యాండ్. ఇది కూడా చాలా బాగుందండి. దీనికి కూడా మనకి స్టోన్స్ అవి అంటించుకుంటే ఇంకా సూపర్ ఎలిగెంట్ లుక్తో చాలా బాగా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి. ఈ తర్వాత నెక్స్ట్ వచ్చేసి రెడ్ రెడ్ కలర్ అండి. ఇదైతే నాకు పిచ్చ పిచ్చగా నచ్చేసిందండి. ఎవరిదో పెళ్ళి కూతురికి సంబంధించి వర్క్ బ్లౌజ్ అనుకుంటా, చాలా బాగుంది. రెడ్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో చక్కగా మంచిగా డిజైన్ చేసి స్టోన్స్ అవి అంటించి చాలా బాగుంది. మీకు దగ్గరగా చూపించడం అవ్వలే అవ్వలేదన్నమాట. చూడండి వర్క్ అయితే చాలా బాగుంది. ఎల్బో హ్యాండ్స్ ఇచ్చి ఫ్రంట్ నెక్ ఎల్బో హ్యాండ్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఎలిగెంట్గా చాలా వర్క్ అది చాలా బాగుందన్నమాట. అసలు ఎంత బాగుందండి బ్లౌజ్ అయితే, నాకు బాగా నచ్చింది. అక్క నాకు కూడా ఒకసారికి ఇట్లాగా వెయ్యక్క అని చెప్పాను. వర్క్ అయితే చాలా బాగుంది. ఇంకా మనకి ఏమన్నా డిజైన్స్ నచ్చినా, వాళ్ళ దగ్గర ఉన్న డిజైన్స్ నచ్చినా రీజనబుల్ ప్రైస్లో క్వాలిటీలో ఎక్కడా కాంప్రమైజ్ అవ్వకుండా చాలా బాగా చేస్తున్నారండి. మనకు వచ్చేసి వెళ్ళి చూసి లేదు అన్న టైం లేదు అనుకుంటే కనుక అక్కే అక్కడ ఉన్న రాజీవ్ నగర్ ఏరియాలో ఎవరైనా ఉంటే కనుక మనకి కాల్ చేస్తే అక్కే వచ్చి శారీ అది పిక్ చేసుకొని బ్లౌజ్ తీసుకొని అంతా డిజైన్ చేసి ఇస్తారనమాట. ఇది ఆల్రెడీ కస్టమర్ది ఈవినింగ్ వస్తారంట. బ్లౌజు శారీ అంతా రెడీ చేసి ఇట్లా పెట్టారు స్టిచ్చింగ్ చేయించి. ఇంకా వీళ్ళు శారీస్కి కొంగులు కుడతారు, అది ఇప్పుడు ట్రెండింగ్ కదండి, ముళ్ళు అది వేపించుకోవడం అవి కూడా చేస్తారు. మళ్ళీ శారీ ఫాలు పీకో బ్లౌజ్ స్టిచ్చింగ్ ఒకే దెబ్బకి అన్నీ రెడీ అయిపోయి శారీ రెడీగా వచ్చేస్తే ఎవరికి నచ్చదండి. ఇంక పదిసార్లు తిరిగే పని లేకుండా మొత్తం అక్క వాళ్ళే చేసి ఇచ్చేస్తారనమాట. బ్లౌజ్ స్టిచ్చింగ్ కావాలన్నా చేస్తారు, శారీ ఫాల్ పీకో చేస్తారు, ముళ్ళు వేస్తారు, అన్నీ చేస్తారండి. మీకు ఎవరికన్నా కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, అక్కకు కాల్ చేసి ఇంకా ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మన చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే వాళ్ళు మేము రాలేము మాకు టైం లేదు అనుకున్నా సరే అక్కకు ఒక కాల్ చేస్తే అక్కే వచ్చి శారీ పిక్ చేసుకొని దానికి మీరు ఏం చెప్తే అన్నీ చేసి మీకు శారీ అంతా చేసిస్తుంది. అలాగే ఫాస్ట్ డెలివరీ కూడా ఉందండి, వన్ డేలో కూడా కావాలన్నా సరే మీకు చేసిస్తారు. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉందండి వీళ్ళ దగ్గర. వీళ్ళు చేసిన కొన్ని బ్లౌజెస్ కలెక్షన్ అయితే నేను ఎక్కువ చూపించలేకపోయాను, పెళ్ళి సీజన్ కదండి, ఫాస్ట్ డెలివరీ వల్ల అన్నీ డెలివరీ చేసేయడం అయిపోయింది. వాళ్ళు చేసిన డిజైన్స్ అన్నీ మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపిస్తున్నాను చూడండి, అన్నీ చాలా బాగున్నాయండి డిజైన్స్. ఇగోండి ఇవన్నీ అసలు సూపర్, అన్నీ ఆల్రెడీ డెలివరీ అయిపోయినాయి. అక్క ఫోన్ చేసింది బ్లౌజులు ఉన్నప్పుడు వెళ్దాం అనుకున్నాను కానీ నాకు టైం కుదరలేదు, అందుకని పిక్స్ అన్నీ మీకు ఇలా యాడ్ చేస్తున్నా. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, అక్క పేరు రాజీ.
రాజీ అండి. తనకు కాల్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ అన్ని ఇస్తుంది. అడ్రస్ ఏమన్నా తెలియకపోయినా లొకేషన్ షేర్ చేయమన్నా కూడా చేస్తుంది. ఆన్లైన్ సర్వీస్ కూడా ఉంది. ఫాస్ట్ డెలివరీలో డెలివరీ కూడా ఉంది. వర్క్ అయితే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వరండి. చాలా నీట్గా బ్లౌజ్ విషయంలో కానీ వర్క్ విషయంలో బ్లౌజ్ కూడా మంచి క్వాలిటీ బ్లౌజ్ కొని మళ్ళీ చీప్ తక్కువ క్వాలిటీ కొంటే మనం స్టిచ్ అయ్యేటప్పటికి బ్లౌజ్ పికిలిపోయి చిరిగిపోద్ది కదండి. అలా కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా క్వాలిటీ బ్లౌజ్ మీరు తెచ్చుకున్నా సరే వాళ్ళే తెచ్చి ఏమన్నా సరే కూడా చేస్తారు. వర్క్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్, షేర్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి కొంచెం.